ఫ్రెండ్స్, ఈరోజు మనం Jai Balaji J W three eight micro adjustment limit switch గురించి తెలుసుకుందాం. ఇది ఎలా పనిచేస్తుంది, దీనికి కనెక్షన్స్ ఎలా చేయాలి, ప్రాక్టికల్గా ఎలా టెస్ట్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. మైక్రో అడ్జస్ట్మెంట్ limit switch ఈ విధంగా ఉంటుంది. ఈ లిమిట్ స్విచ్లో ఇది కంపెనీకి సంబంధించిన లేబుల్, ఇది రోలరు, ఇది అనేది లివరు. ఈ బాడీ మెటీరియల్ అనేది మెటల్. ఇది ఒక రకమైన ఎలక్ట్రో మెకానికల్ స్విచ్. దీనికి ఫిజికల్ కాంటాక్ట్ వస్తే ఇంటర్నల్ కాంటాక్ట్స్ అనేది చేంజ్ అవుతాయి. ఇందులో two numbers N O, two numbers N C contacts ఉంటాయి. అంటే two numbers normally open, two numbers normally close. ఈ లిమిట్ స్విచ్ ను ఏసీ వోల్టేజ్ are DC వోల్టేజ్కి use చేసుకోవచ్చు. ఏసీ వోల్టేజ్ అనేది టూ ఫిఫ్టీ వరకు ఇచ్చుకోవచ్చు. డీసీ వోల్టేజ్ అనేది one twenty five volts D C వరకు ఇచ్చుకోవచ్చు. అలా ఇచ్చుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ limit switch బాడీ ఓపెన్ చేసి ఇందులో కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇందులో two numbers N O, two numbers N C, ఇవే కాంటాక్ట్స్ అనేది. ఈ లివర్ అనేది ప్రెస్ చేస్తే కాంటాక్ట్స్ అనేది చేంజ్ అవుతాయి. ఈ లివర్ను ప్రెస్ చేస్తే కాంటాక్ట్స్ అనేది ఎన్ఓ నుండి ఎన్సికి, ఎన్ఓ ఎన్సి నుండి ఎన్ఓకి కాంటాక్ట్ చేంజ్ అవుతాయి. ఈ లిమిట్ స్విచ్ను ఎక్కువగా యూజ్ చేసేది కన్వేర్లలో, సిఎన్సి మిషన్లో, ఎలివేటర్ స్లైడింగ్ మిషన్ గేట్ల దగ్గర పొజిషన్ సెన్సింగ్ కోసం ఎక్కువగా వాడతారు. ఈ లిమిట్ స్విచ్ను ప్రాక్టికల్గా టెస్ట్ చేసి చూద్దాం. ఈ లిమిట్ స్విచ్లో ఇవి ఎన్ఓ ఎన్సి కాంటాక్ట్స్. ఈ కాంటాక్ట్స్ను ఎన్సి కాంటాక్ట్స్ ఎలా తెలుసుకోవాలి, ఎన్ఓ కాంటాక్ట్స్ ఎలా తెలుసుకోవాలో, మల్టీమీటర్తో ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను. ఇలా బజర్ సౌండ్ రాలేదంటే ఎన్ఓ కాంటాక్ట్స్, ఇది బజర్ సౌండ్ వస్తుంది ఎన్సి కాంటాక్ట్స్, ఎన్సి ఎన్ఓ. ఇలా ఎన్సి కాంటాక్ట్స్ను ఎన్ఓ కాంటాక్ట్స్ను మల్టీమీటర్తో చెక్ చేసుకోవచ్చు. ఇది నార్మలీ క్లోజ్, నార్మలీ ఓపెన్. ఈ విధంగా మల్టీమీటర్తో చెక్ చేసుకోవచ్చు. ఈ లిమిట్ స్విచ్లో కాంటాక్ట్స్ అనేది ఎలా పనిచేస్తాయో ఒక బల్బుకు కనెక్ట్ చేసి చూపిస్తాను. సిక్స్టీ వాట్స్ బల్బు కనెక్ట్ చేసి చూపిస్తాను ఈ కాంటాక్ట్స్ ఎలా పనిచేస్తాయో. ఈ ఎంసీబీ కంట్రోల్ ద్వారా ఈ లిమిట్ స్విచ్కు కనెక్షన్లు ఇచ్చి చూపిస్తాను. ఈజీగా అర్థం కావడానికి ఈ ఎంసీబీని తీసుకున్నాను. ఎంసీబీకి లైన్ న్యూట్రల్ ఇన్పుట్ ఇవ్వాలి. ఇది లైను న్యూట్రల్, ఇది ఇన్, ఇది అవుట్. ఈ ఎంసీబీ అవుట్ నుండి Limit Switch కాంటాక్ట్కి ఇవ్వాలి, అంటే లైన్ ఇది. Limit Switch ఎన్ఓ టర్మినల్కి ఇస్తున్నాను. ఇది ఎన్ఓ. ఈ లిమిట్ స్విచ్లో ఈ రెండు ఎన్ఓ, ఈ రెండు ఎన్సి, అంటే normally close, normally open, normally close, normally open. ఇప్పుడు ఎన్ఓకి ఇచ్చాను. డైరెక్ట్గా ఒక వైర్ను లైన్ నుండి వైర్ను ఎన్ఓకి ఇచ్చాను. ఈ బల్బ్ కనెక్షన్లు ఈ రెండు వైర్లు ఒకటి న్యూట్రల్కి ఇవ్వాలి, ఈ ఎంసీబీ న్యూట్రల్కి. ఈ బల్బ్ వైర్ని ఇంకో ఇంకొక వైర్ని ఇటు సైడు ఎన్ఓ టర్మినల్కి ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను. ఆన్ చేసినాను. ఇప్పుడు ఈ లిమిట్ స్విచ్కు ఫిజికల్ కాంటాక్ట్ అంటే మనం ఫిజికల్గా ఈ లివర్ని పుష్ చేయాలి. ఇలా పుష్ చేస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ అయిపోతుంది. వదిలితే ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, వదిలితే ఆఫ్ అయిపోతుంది. ఇది ఎన్సి నార్మల్లీ క్లోజ్కు కనెక్ట్ చేసి చూ చూపిస్తాను. సేమ్ ఈ వైర్ని ఇక్కడ ఇవ్వాలి, బల్బ్ వైర్ని ఎన్సి టర్మినల్కి ఇవ్వాలి. ఈ ఎన్ఓ కాంటాక్ట్ నుండి ఎన్సి కాంటాక్ట్కు మార్చాను. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను. డైరెక్ట్గా ఆన్ అయింది, అంటే నార్మల్లీ క్లోజ్. కాంటాక్ట్స్ అనేది క్లోజ్లో ఉంటాయి కాబట్టి నార్మల్లీ క్లోజ్, అందుకు డైరెక్ట్గా ఆన్ అవుతుంది. ఇప్పుడు మనం ఫిజికల్గా కాంటాక్ట్ ఇవ్వాలి. ఇస్తే ఇది బల్బ్ ఫంక్షన్ జరుగుతుంది. ఇది ఆఫ్ అయిపోయింది. వదిలితే ఆన్ అవుతుంది. ఇంతకుముందు ఇది ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, వదిలితే ఆఫ్ అయిపోతుంది. ఇది నార్మల్లీ క్లోజ్ అనేది వదిలితే ఆన్ అవుతుంది, ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. Normally close, normally open. ఈ విధంగా ఈ లిమిట్ స్విచ్కి వైర్ కనెక్షన్ ఇచ్చుకొని ఈ కవర్ను సెట్ చేయాలంటే ఈ హోల్లో నుండి రెండు వైర్ను తీసుకోవాలి, ఈ కనెక్టర్కు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆన్ చేస్తాను. ఇక్కడ ఫిజికల్గా కాంటాక్ట్ ఇస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ అయిపోతుంది. ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ అయిపోతుంది. ఇలా Limit Switch హెల్ప్తో మనం మెకానికల్ మూమెంట్ను డిటెక్ట్ చేయవచ్చు, ఆటోమేషన్లో ఉపయోగించుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.